హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Sreehari 4495 vlogs. ఈ వీడియోలో ఎండు మాగాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. పక్కా కొలతలతో ఇది ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదురుతుందన్నమాట పచ్చడి. ఇంకా లేట్ చేయకుండా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ 3 పెద్ద మామిడికాయలనైతే తీసుకున్నాను. మామిడికాయలు పచ్చడికి గట్టిగా చాలా పుల్లగా ఉండాలన్నమాట. మామిడికాయలు శుభ్రంగా కడిగి తుడిచి ఆరిపోయిన తర్వాత తొక్క తీసేసి, ఈ విధంగా తొక్క తీసేసి ముక్కలైతే కట్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు మరీ సన్నగా అలాగని మందంగా కాకుండా మీడియంగా కట్ చేసుకోవాలి, మీడియం సైజులో. మరీ పల్చగా కట్ చేస్తే తొక్కల్లాగా అయిపోతాయి అన్నమాట, అంత టేస్ట్ బాగోదు. కొంచెం మందంగా లైట్గా నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకోవాలి. ఇది పెద్ద మామిడికాయ కాబట్టి నేను 4 భాగాలుగా కట్ చేశాను అనమాట. చూడండి, ఈ విధంగా ఇంత మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని కొలుచుకోవాలన్నమాట. నేను ఇక్కడ గ్లాస్, నీళ్లు తాగే పెద్ద గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో ఈ మామిడికాయలను అయితే కొలుస్తున్నాను, ఎన్ని వస్తున్నాయని చెప్పేసి. ఈ మామిడికాయ ముక్కలు గ్లాస్ నిండుగా తీసుకోవాలన్నమాట. కొలత సమానంగా తీసుకోకూడదు, గ్లాస్ నిండుగా తీసుకోవాలి. ఈ విధంగా నాకైతే 5 గ్లాసులు మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. లాస్ట్ 5వ గ్లాస్కి నిండుగా రాలేదన్నమాట, కొంచెం వెల్తీగా వచ్చాయి మామిడికాయ ముక్కలు. కానీ నేను 5 గ్లాసులతో కొలత అయితే చెప్పబోతున్నాను. ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని కొలుచుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కల్లో 2 టీ స్పూన్స్ పసుపు వేయాలి. తర్వాత హాఫ్ గ్లాస్, మనం మామిడికాయలు ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ కల్లుప్పు వేయాలి. వేసిన తర్వాత ఒకసారి మామిడికాయ ముక్కల్ని టాస్ చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత చేత్తో బాగా కలపాలన్నమాట. ఉప్పు కొంచెం పసుపు అంతా కరిగిపోయి మామిడికాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలపాలి. కలిపేసిన తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని చేత్తో గట్టిగా అదిమేసి మూత పెట్టేసి 24 గంటల సేపు పక్కన పెట్టేయాలి. ఈ మామిడికాయ ముక్కలు బాగా ఊరిపోయి ఊట వస్తుందన్నమాట. ఇదే మనకు బాగా రుచినిస్తుంది పచ్చడికి. ఇలా మూత తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మామిడికాయ ముక్కల్ని బాగా కలిపేసి ఇలా గట్టిగా చేత్తో పిండాలి. మన శక్తిని మొత్తం ఉపయోగించి గట్టిగా పిండాలన్నమాట. కొంచెం కూడా నీరు లేకుండా, ఈ ఊట అనేది లేకుండా గట్టిగా పిండేయాలి. ఇలా చేత్తో వీలు కాదు అనుకుంటే ఒక క్లాత్ తీసుకొని, పొడి క్లాత్, తడి ఉండకూడదు అసలు, తడి లేకుండా క్లాత్ తీసుకొని క్లాత్లో వేసి గట్టిగా పిండేయచ్చు. ఈ విధంగా మామిడికాయ ముక్కల్ని పిండేసిన తర్వాత ఒక క్లాత్ పైన కానీ లేదా ఇలా ప్లేట్లో కానీ ఎండబెట్టుకోవాలి. ఎండలో నాకైతే 2 రోజులు అయితే టైం పట్టిందనమాట ఇవి ఎండడానికి. పూర్తిగా తడి మొత్తం ఆరిపోవాలన్నమాట. ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఈ ఊటని ఎండలో ఒక 2 గంటల సేపు ఎండబెట్టాలి. ఎండిపోయిన తర్వాత మనం పచ్చడి ఎప్పుడైతే చేస్తామో పచ్చడి చేసి ఒక 2 గంటల ముందుగా ఈ ఊటని ఎండలో ఎండబెట్టాలన్నమాట. ఒక 2 గంటలు పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఊటని ఈ చిన్న ప్లాస్టిక్ బకెట్లో వేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ మెంతులు, నేను ఇలా టేబుల్ స్పూన్తో తీసుకున్నాను. 3 టేబుల్ స్పూన్స్ మెంతులు సిమ్లోనే ఉంచి డ్రై రోస్ట్ చేసుకోవాలి. మెంతుల్ని పూర్తిగా చల్లారిన తర్వాత పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మామిడికాయ ముక్కలు ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో నిండుగా వేరుశనగ నూనెను వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 6-7 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి 1 టేబుల్ స్పూన్ నిండుగా ఇంగువ పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెను పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు, ఎండిపోయిన మామిడికాయ ముక్కల్ని ఊటలో వేయాలి. వేసిన తర్వాత ఇందులోనే ఇంకా ఇప్పుడు ఉప్పు వేసాం కదా, ముందుగానే ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేయాల్సిన అవసరం లేదనమాట. ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు పొడి హాఫ్ గ్లాస్, మామిడికాయ ముక్కలు కొలుచుకున్నాం కదా సేమ్ అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు కారప్పొడి, అలాగే 50 గ్రాముల వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోవాలి. కచ్చా పచ్చగా దంచైనా వేసుకోవచ్చు, లేదా అలాగైనా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసి బాగా కలపాలి ఈ మామిడికాయ ముక్కలకి పట్టేలాగా కారము, మెంతుల పొడి ఇవి మొత్తం అనమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి అంతా ఊట మొత్తం సరిపోయిందనమాట. ఇలా చిక్కగా ఈ మామిడికాయ ముక్కలకంతా పట్టేసింది కదా. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన ఆయిల్ని ఇందులో వేయాలి. వేసేసి బాగా కలపాలి. చాలా చాలా బాగుంటుంది. ఈ కొలతలతో ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా మీకు బాగా వస్తుందన్నమాట. అయితే ఎక్కడా కూడా తడి లేకుండా చూసుకోవాలి. క్లాత్ కానీ, గెరిటలు కానీ, గిన్నె కానీ ఏది కూడా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటే కనుక పచ్చడి పాడవకుండా చాలా రోజులు ఉంటుందన్నమాట. తడి ఒక్క చుక్క ఉన్నా కూడా పచ్చడి పాడైపోతుంది. ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 3 రోజుల వరకు ఊరనివ్వాలి. ఒక 3 డేస్ తర్వాత అయితే పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.